అటు ముందుకు పని, ముందుకు పని నిలబెట్టండి సార్.
ఈరోజు రైతు కోసం తెలుగుదేశం ర్యాలీ. ఈ రెండున్నర సంవత్సరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గాఢ నిద్రలోంచి లేపడానికి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు అన్ని ఇబ్బందులే. రెండున్నర సంవత్సరంగా వ్యవసాయ శాఖ పూర్తిగా మూతపడిపోయింది. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చే పథకాలు కూడా పూర్తిగా మూసేశారు. ఒక్క పథకం కూడా రైతులకు అందటం లే. బిందు తుంపర్ల సేద్యం కాడి నుంచి, న్యాచురల్ ఫార్మింగ్ కాడి నుంచి ఏ విధమైన పనిముట్లు, రైతు రథాలు, రోటవేటర్లు, ఆఖరాకి స్ప్రేయర్ల స్ప్రేయర్లు కూడా దొరకటంలే. రైతుకి ఒక పట్ట టార్పులిన్ ఇచ్చే గతి కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోతా ఉంది. ఎందుకు ఇలా జరుగుతా ఉంది? ఎలక్షన్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అరచేతిలో వైకుంఠం చూపించారు. వాళ్ళ ఓట్లతో గెలిచిన తర్వాత మాత్రం పూర్తిగా రైతుల్ని మర్చిపోయారు. రైతులు నడ్డి ఇరిగిపోయింది. ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లిలో ముఖ్యంగా రెండో పంట వేయడానికి రైతులు ముందుకు రాలే. కండలేరు సోమశిలలో పూర్తిగా నీళ్లున్నాయి, అయినా కూడా రైతులు పంట వేయడానికి ముందుకు రావటం లేదు. ఎందుకు? ఈ ఎమ్మెల్యేలు దళారులతో, బ్రోకర్లతో కలిసి కుమ్ముక్కయి రైతులకు రావాల్సిన మద్దతు ధర రాకుండా ఆ రైతులు ఎనిమిది వేలు పదివేలకి తెగనమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఎమ్మెల్యేలు జోబులు నిండితే చాలు, రైతులు ఏమైనా పర్వాలేదనే విధంగా ఎమ్మెల్యేలు ఇప్పుడు పనిచేస్తా ఉన్నారు. ఒకసారి వ్యవసాయ శాఖ గురించి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మంచి పనులు చేశారు. అక్వా రైతులకి ఒకటి రెండు రూపాయలకే యూనిట్ యూనిట్ ఖర్చు తగ్గించారు. ఆరు రూపాయల నుంచి తగ్గించడం జరిగింది. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అరవై రూపాయలు తగ్గించి మళ్ళీ ఇప్పుడు మూడు రూపాయలు చేసేశారు. అంటే అక్వా రైతులకి ఆల్రెడీ కరోనా విషయంలో రేట్లు లేక చాలా ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ మీద గుదిబండి వేసేశారు. అలా వరి రైతుల గురించి చూసుకుంటే వరి రైతులకి మద్దతు ధర లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వం సన్న బియ్యం తప్ప కొనుక్కో అని చెప్పేసి గట్టిగా చెప్పేసింది. ఆ సన్న బియ్యంలో కూడా ఎప్పుడూ లేని విధంగా తాత ముత్తాతల నుంచి పుట్టి అంటే ఎనిమిది వందల యాభై కేజీలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కేజీలు తీసుకుంటా ఉన్నారు రైతుల దగ్గర నుంచి. మళ్ళీ ఆ డబ్బులు కూడా రావు. ప్రభుత్వం తీసుకున్న సీఎంఆర్ దాంట్లోంచి ఇప్పటికీ చాలా మందికి డబ్బులు రాలే. అందుకని రైతులు ముందుకు రావటంలే. ఈ వైఖరి మారాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసంగా రైతుల కోసంగా పథకాలు తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్న నిధులు కూడా రైతులకు చేరాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేలుకోవాలి. ఇక్కడున్న అరాచక ప్రభుత్వం.